Hi hello friends, welcome to back our channel. మనము వద్దు అని పడేసే వస్తువులు కూడా మనకు ప్రతిరోజు పనులకు ఎక్కువగానే ఉపయోగపడతాయండి. ఏమి అవి వేస్ట్ అని ఉండవండి, మనం యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నెంబర్ 1 అండి. చూడండి, మనము వాటర్ బాటిల్ను ప్రతిరోజు యూజ్ చేసి వాష్ చేసి పెడతాం కదండి, అయినా స్మెల్ అనేది వస్తుందండి. బాటిల్ స్మెల్ వస్తుంది అనేవాళ్ళు మీరు పేస్ట్ను ఖాళీ అయిన తక్షణము మీరు పడేస్తారు కదండి. పడేయకుండా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని బాటిల్ లోపల వేసుకోండి. తర్వాత ఒక గ్లాసు అన్ని నీళ్లు వేసి బాగా షేక్ చేయండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు వదిలేద్దామండి. తర్వాత నేను ఈ బాటిల్ను చూడండి చూపిస్తున్నాను. ఆ బాటిల్లో లిక్విడ్ ఉంటుంది కదండి, అది ఒకటి వేస్ట్ బాక్స్లో వేసుకుంటున్నానండి. బాగా నురుగ వచ్చింది కదండి, చూడండి గలీజ్ కూడా వచ్చిందండి. ఇది మీరు బాటిల్ క్లీన్ చేయడానికే కాదండి, మీరు సింక్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, నీట్గా నేను వాష్ చేసుకొని చూపిస్తున్నానండి. ఎంత నీట్గా బాటిల్ అనేది క్లీన్ అయ్యిందో కదండి, ఏమి స్మెల్ అనేది కూడా రాదండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. టిప్ నెంబర్ 2 అండి. పచ్చిమిరపకాయలు మనం కట్ చేసిన తర్వాత చేతులు ఒక విధంగా మంట వస్తుంది కదండి. మంట రాకూడదు అంటే మీరు ఫస్ట్ కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే కుకింగ్ ఆయిల్ కానీ రెండింటిలో ఏదైనా ఒక ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని కట్ చేయడం వలన మీ చేతులు అనేవి మంట కావండి. తర్వాత మీరు కత్తెరతో కట్ చేసి చూడండి, చేతులు మంట కావండి. ఎక్కువగా మనకు పచ్చిమిరపకాయలు కావాలి అన్నప్పుడు చాకుతో కట్ చేయడానికి బదులు ఈ విధంగా కత్తెరతో కట్ చేయడం వలన మన చేతులు మంట కావండి. చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను కదండి. ఎన్ని పచ్చిమిరపకాయలు ఉన్నా కూడా తొందరగానే కట్ చేయవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 3 అండి. టైల్స్ పైన కానీ ఇంట్లో ఏమైనా ఆయిల్ చల్లి ఉంటే మీరు ఈ విధంగా క్లీన్ చేయండి. ముందు కొంచెం గోధుమ పిండి లేకపోతే బియ్యం పిండి కానీ కొంచెం వేయండి దానిపైన చేతులతో అని ఈ విధంగా అండి. తర్వాత బట్టతో తుడిస్తే నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి ఈ విధంగా అండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 4 అండి. నేను ఇక్కడ ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి. దీనిలో కొంచెం కర్పూరం వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా పొడి చేసి వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. దీంతో మనము పూజ గది తుడవడం వలన ఏమీ క్రిమికీటకాలు ఉండవండి. ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
టిప్ నెంబర్ 5 అండి. ఆనియన్ పైన భాగం ఉంటుంది కదండి, సామాన్యంగా మనము కట్ చేసి పడేస్తామండి. అది ఒక్కోసారి చిన్న పీస్ ఆనియన్ ఉన్నా కూడా మనము తర్వాత యూజ్ చేయం కదండి. ఒకసారి కట్ చేసిన తర్వాత అది పడేయకుండా మీరు ఏం చేయాలి అంటే, రాత్రి పడుకునే ముందు పాత్రలు అన్నీ వాష్ చేస్తాం కదండి, సింకు కొంచెం డ్రైగా ఉండాలండి. అప్పుడు ఆనియన్ రసము బాగా రుద్దాలండి. సింక్ అంతా ఫుల్ కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఉప్పు వేసి రుద్దాలండి. చూడండి, నేను ఉప్పు వేసానండి. బాగా రుద్ది రాత్రి అంతా అలాగే వదిలేయండి. బొద్దింకలు కానీ బల్లులు కానీ రావండి. తర్వాత మీరు ఒకసారి ఆనియన్ను రుద్దిన తర్వాత నీళ్లు వదలకూడదండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 6 అండి. మట్టి దీపంలో కొంచెం సోంపు వేసుకోవాలండి. అలాగే ఒక ఏలక్కి అండి, కర్పూరము వేసి మీరు పూజ గదిలో పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన ఇంట్లో పాజిటివిటీ ఉంటుందండి. కావాలంటే ఈ టిప్ ఫాలో చేయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ధన్యవాదాలు.